హాయ్ ఎవ్రీవన్, ఈ రోజైతే AI images ఎలా పెట్టాలి ఏంటి అని అడుగుతున్నారు కదండి. ఫస్ట్ వాట్సాప్లోకి వెళ్ళి ఏదో ఒక నెంబర్ సెలెక్ట్ చేసుకోండి మీకు కావాల్సిన వాళ్ళది. అక్కడ మనకి ఇలాగా సింబల్ అయితే వస్తుందండి మెసేజెస్లోని. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అది నొక్కామనుకోండి, కింద కొన్ని ఆప్షన్స్ అనేవి ఇస్తారండి వాళ్ళు. AI image అని ఉంటుంది చూసారా, అది నొక్కండి. నొక్కగానే ఇలాగా మనకి కీబోర్డ్ అయితే వస్తుంది. ఆ కీబోర్డ్లో మనం ఏదో ఒకటి మీకు ఏ ఇమేజ్ కావాలో అది ఇంగ్లీష్లోనే టైప్ చేయాలండి. తెలుగుని ఇంగ్లీష్లో టైప్ చేసినా రాదండి. మీనింగ్ఫుల్గా ఉంటేనే అది ఏఐ ఇమేజ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. బ్యూటిఫుల్ ఉమెన్ విత్ శారీ అని నేనైతే టైప్ చేస్తున్నానండి. ఇప్పుడు దానికి సంబంధించిన ఇమేజెస్ ఎలా వస్తాయి ఏంటి అనేది చూద్దాం మనం. ఇలాగా అయిపోయిన తర్వాత పక్కన గ్రీన్ దాని చూసారా, దాన్ని నొక్కండి. నొక్కితే ఇలాగా ఇమేజెస్ ఇలాగా మనకి కన్వర్ట్ అవుతుంది అనమాట. ఇలాగా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇమేజెస్ అయితే వస్తాయండి. మనం వాటిలో మంచిది సెలెక్ట్ చేసుకోవడమే. వీటిని ఈ ఇమేజెస్ని మూవింగ్ ఇమేజెస్లా కూడా మార్చుకోవచ్చు అండి, మనం కన్వర్ట్ చేయొచ్చు. అది ఎలాగా ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ మేక్ చేంజ్ అని చూసారా, ఆ మేక్ చేంజ్ నొక్కితే యానిమేట్ అని వస్తుందండి. చూపిస్తాను మీకు. నేను ఒక పిక్చర్ అయితే ఒక ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. ఈ ఇమేజ్ తీసుకుందాం అండి. మేక్ చేంజ్ అని చూసారా కింద, అది దాన్ని నొక్కామనుకోండి యానిమేట్ అని వస్తుంది. యానిమేట్ కూడా నొక్కాలండి. నొక్కిన తర్వాత మనకి ఇలాగా అది తయారు చేయడానికి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మూవింగ్ ఎఫెక్ట్ అనేది ఆ ఇమేజ్కి యాడ్ అవుతుంది అనమాట. సపోజ్ కుకింగ్ వీడియోస్ చేసేవాళ్ళు, లేదంటే బ్లాగ్స్ చేసే వాళ్ళకి ఇట్లా అన్నిటికీ బాగా పనిచేస్తాయండి ఇమేజెస్. చూసారా, మూవింగ్ అనేది యాడ్ అయింది దానికి ఇమేజ్కి. అది పక్కన గ్రీన్ అని ఉంది చూసారా, ట్రయాంగిల్ షేప్లో యారో మార్క్ కింద, అది నొక్కేస్తే అది మనకి ఏదైతే మీరు వాట్సాప్ నెంబర్ తీసుకున్నా దాంట్లో అయితే సేవ్ అయిపోద్దండి. నెక్స్ట్ ఇంకా మనకి కుకింగ్ బ్లాగ్స్ ఉన్నాయనుకోండి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఇట్లా ఎన్నో అవసరం అవుతూ ఉంటాయి కదా. ఇప్పుడు నేను ఫ్రూట్స్ ఇమేజెస్ చూద్దాము ఎలా వస్తాయి ఏంటి అనేది. కానీ ఆర్టిఫిషియల్గా అయితే ఉండవండి, రియల్గా అయితే చాలా వరకు వస్తున్నాయి ఇమేజెస్. చాలా బాగుంటున్నాయి ఇమేజెస్ అయితే మాత్రం. నన్ను చాలా మంది అడిగారు ఎలా పెడుతున్నారు ఏంటి అనేసి, అందువల్ల నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏదో నాకు తెలిసిన వరకు అందరికీ ఉపయోగపడుతుందేమో అనుకుంటున్నాను.
దీన్ని కూడా మనం యానిమేట్ చేయొచ్చండి. కానీ దీనికి ఎలాగ యానిమేట్ వస్తుంది అనేది కూడా చూద్దాం మనం. ఇప్పుడు సపోజ్ ఈ యాపిల్స్ అయ్యి ఉన్నాయి కదండి, ఈ ఇమేజ్ని అయితే మనం తీసుకుందాము. అసలు రియల్ ఫ్రూట్స్ లాగే ఉన్నాయండి. ఎంత బాగా ఉన్నాయంటే పెడుతుంటే thumbnail భలే అందంగా ఉంటున్నాయి. మనకి thumbnail కూడా చాలా ఈజీగా క్రియేట్ చేసుకోవచ్చు ఈ AI images వల్ల. సో ఈజీ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని యానిమేట్ చేద్దాం ఎలా వస్తుందా అనేది. ఇప్పుడు గ్రీన్ యారో ఉంది చూసారా కింద, అది నొక్కితే ఆ ఇమేజ్, ఆ మూవింగ్ ఇమేజ్ అనేది ఆ వాట్సాప్లోకి వెళ్ళిపోతుందండి. అలాగే కాకుండా మనకి ఇమేజెస్లో కూడా వెళ్ళిపోద్దండి. మనకి ఫోన్లో ఇమేజెస్ ఉంటుంది చూసారా, ఫొటోస్ది గ్యాలరీ అంటాం కదా, గ్యాలరీలో కూడా వెళ్ళిపోతాయండి. లేదంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు ఇమేజెస్ మనం. ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత షేర్ చేయండి దాన్ని. నేను ఇన్షాట్లో అయితే ఎడిట్ చేస్తాను కాబట్టి ఇన్షాట్లోకి అయితే పంపించేసానండి ఇమేజ్ని. ఇప్పుడు దాన్ని కట్ చేసుకుందాము. 16.9, 9.16 ఇట్లా రేషియో మీరు వీడియో షార్ట్ అనేది మీరు చూసుకుని దానికి తగిన ఇమేజ్ అనేది మీరు ఇచ్చుకోవచ్చు. నేను కట్ చేస్తున్నాను దాన్ని ఇమేజ్ని కరెక్ట్గా రావడానికి. ఇలా కట్ చేసేసిన తర్వాత మనకి ఎలా కావాలంటే అలాగా మీరు ఎడిటింగ్ బట్టి మీరు చేసుకోవచ్చు. ఇలాగైతే ఇమేజ్ వచ్చిందండి. మన thumbnail ఇలా పెట్టేసుకోవడానికి ఉంటుంది అన్నమాట. అలాగా ఆల్మోస్ట్ షార్ట్స్కి అయితే 9.16, వీడియోస్కి అయితే 16.9 రేషియోలో పెట్టుకుంటాం కదండి మనం. ఇప్పుడు ఈ ఇమేజ్ని మనం లైవ్లో ఎలా పెట్టాలి ఏంటి అనేది చూద్దామండి. ఇక్కడ ప్లస్ సింబల్ నొక్కితే మనకి లైవ్ షార్ట్ వీడియోస్ అని వస్తాయి కదా, లైవ్ నొక్కానండి. లైవ్ నొక్కిన తర్వాత నెక్స్ట్ నొక్కేసాను. నెక్స్ట్ నొక్కిన తర్వాత గో టు లైవ్కి వెళ్ళిపోదాం. నో it's not, ఇవన్నీ మీకు తెలిసినవే కదా. ఇది అయిపోయిన తర్వాత మనం లైవ్లోకి అయితే ఎంటర్ అయిపోతామండి. ఇలాగ ఎంటర్ అవ్వగానే పక్కనే సింబల్స్ వస్తాయండి. 1 2 3 4 4 ఫోర్త్ వన్ ఉంది చూసారా, ఒక ఫోటో లాగా ఉంది, దాన్ని నొక్కారనుకో గ్రీన్ స్క్రీన్ అంటారు దాన్ని. ఫోర్త్ ఆప్షన్ అన్నమాట పైనుంచి. అది నొక్కగానే ఇమేజెస్లోకి వెళ్తాం, మనకు నచ్చిన ఇమేజ్ పెట్టుకుని డన్ అని నొక్కడమేనండి. అంతేనండి, సో సింపుల్ అండి.